మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా పోలియో రహిత సమాజం కోసం మార్చి మూడో తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా Rajanna Sirisilla District లో మూడు వందల తొంభై నాలుగు పోలియో బూతులను జిల్లాలోని అన్ని ప్రాంతాలలో ఉదయం ఏడు గంటల నుండి ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రజిత డాక్టర్ అజీటా తెలిపారు. జిల్లాలో ఐదు సంవత్సరాలలోపు ఉన్న నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై పిల్లలు అందరూ పల్స్ పోలియో చుక్కలు వేయించుకోవాలని కోరారు. అందుకోసం తల్లిదండ్రులు అందరూ అప్పుడే పుట్టిన పిల్లవాని నుంచి ఐదు సంవత్సరాల పిల్లలందరికీ పోలియో చుక్కలు, Polio Drops వేయించాలని అన్నారు. ఇలాంటి మరిన్ని telugu tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.